హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా పల్లి పొడి వంకాయ కర్రీ చూపిస్తున్నా, మసాలా వంకాయ కర్రీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా ఈజీ అనమాట. ఇంకొకటి, మన కొబ్బరి అవి ఇవి నువ్వులు అట్లా ఏం అవసరం లేదు, ఓన్లీ పల్లీలు అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను మీకు ఫస్ట్ మసాలా అయితే తయారు చేసుకుందాము ఈజీగా. అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నా, ఇందులో ఫస్ట్ పల్లీలు వేయించుకుంటున్నా. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్నా అనమాట. ఇవి వేయించుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని కూడా వేసుకుందాము, పెద్ద ఉల్లిగడ్డ. దీంతో పాటు వేగుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు కొంచెం వేగినవి ధనియాలు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో జీలకర్ర, సోంపు, మెంతులు అనమాట. ఇవి కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగా అవుతుంది. సోంపు తీయగా అవుతుందని అస్సలు అనుకోవద్దు, బాగుంటుంది అనమాట. కొంచెం చింతపండు వేసుకుంటున్నా పులుపుకు తగ్గట్టు. నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నా. ఆ తర్వాత మిర్చి పౌడరు, ఉప్పు వేసుకుందాము. ఓకే, ఇప్పుడు మిర్చి పౌడర్ని కూడా వేసుకున్నా నేను. ఇందులో బెల్లం ముక్క ఉంది, ఉప్పు కూడా ఉంది. ఇప్పుడు వీటిని కలిపేసుకొని మొత్తం వేగిపోయినాయి అనమాట. దీన్ని మనము అల్లం వెల్లుల్లి వేసుకొని దీన్ని పౌడర్ చేసుకుందాం. పేస్ట్ వాటర్ లేకుండానే ఇట్లా పేస్ట్ చేసుకొని ఈ ముద్దని వంకాయల్లో నింపేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే నేను వీటిని నింపేసుకుంటున్నా. రెడీ అయిపోయినాయి వంకాయలు. ఇప్పుడు బాండ్లీలో ఆయిల్ వేసుకుందాము. వేసుకొని కొత్తిమీర వేసుకున్నా ఇందులో నేను. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు, ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం వంకాయలని వేసుకుందాము. చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు వంకాయలని వేసుకుందాం. ఇవి ఇంకా వంకాయలు వేసుకున్న తర్వాత కలుపుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇది ఉడుకుతుంటే ఈ పేస్ట్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. మనకు కొంచెం ఉడికిన తర్వాత అంత మొత్తం బయటికి తీసుకోవచ్చు మనమే. ఓకే, ఇప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత మనకు వంకాయలు ఉన్న పేస్ట్ని కొంచెం బయటికి తీసేసుకోవాలి, అది కూడా ఉడికిపోతుంది. ఓకే, ఇక్కడ బాగా ఉడుకుతుంది, మగ్గుతుంది అన్నమాట. చిన్న మంట పైన మగ్గించుకున్న. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. ఉప్పు చూసుకోవాలి ఇప్పుడే మనకు. ఓకే, ఇంకా ఉడికించుకుందాం బాగా. ఇవి బాగా ఉడకాలన్నమాట వంకాయలు. చూడండి, బాగా ఉడుకుతుంది. ఇట్లా రసంలాగా ఉండాలనుకుంటే ఇట్లా కొంచెం రసంలాగానే చేసుకోవచ్చు, లేదు కొంచెం ఇంకా కొంచెం చిక్కగా కావాలనుకుంటే చిక్కగా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇవి దగ్గరికి ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలి నాకు.
ఓకే, ఇక్కడైతే నాకు పల్లి వంకాయ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి నువ్వులు అవన్నీ లేకుండా ఈ పల్లి వంకాయ కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఓకే, మేము ఈ దానికి మేము బగారా రైస్ చేసుకున్నాం. మీరు కూడా అలాగే ట్రై చేయండి. రోటీస్కి బాగుంటుంది, పూరీలోకి కూడా బాగుంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతో మేము ముందుంటాను.